రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం భద్రాద్రి kothagudem జిల్లా బూర్గంపాడు మండలం ఇరవెండి గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు వీర్ల వెంకటేశ్వర్లు గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది కిసాన్ ఛాయిస్ వారి kc-700 7HP power weeder. మరి వారైతే ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు, దేని నిమిత్తం బుక్ చేసుకున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి వెంకటేశ్వర గారు.
నమస్తే.
సార్, ఇప్పుడు ఈ మిషన్ అనేది మీరు ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు?
యూట్యూబ్లో అండి
యూట్యూబ్లో చూసి బుక్ చేసుకొని మాకు, అంటే యూట్యూబ్లో చూసి మాకు కాల్ చేశారా?
కాల్ చేశాం.
ఓకే ఓకే
కాల్ చేసి మేము మంగళగిరి వెళ్ళామండి.
ఓకే
వెళ్ళి అక్కడ చూసి బుక్ చేసుకున్నాం.
ఓకే. అంటే మా షాప్కి వచ్చి మీరు చూసుకున్నారు అక్కడ.
చూసుకున్నాం.
ఓకే, అక్కడ షాప్ దగ్గర కూడా పూర్తి వివరాలు చెప్పారా మీకు?
చూసి పూర్తి ఎవరు చెప్పారు, మీ సార్ చూపించారు.
అంటే మిషన్ అనేది చూపించారా మీకు అక్కడ? ఓకే, మీకు అక్కడ ఓవరాల్గా అంటే మిషన్ అనేది నచ్చింది అక్కడ మీకు?
మిషన్ నచ్చింది.
ఓకే, అప్పుడు బుక్ చేసుకున్నారా, మీరు ఇంటికి వచ్చినా బుక్ చేసుకున్నారా మళ్ళీ?
అప్పుడే చూశాక బుక్ చేసుకున్నాం. అప్పుడే షాప్ కాడ.
ఓకే ఓకే. ఈ రోజు అయితే కనుక డెలివరీ ఇచ్చాం కదా, మరి మీకు మీ పొలం దగ్గరికి నేరుగా తీసుకొచ్చి మీ పొలం దగ్గరే డెలివరీ ఇచ్చాం.
అవును, మంచిగా ఉంది.
మరి మీకు ఎలా అనిపించింది? ఓకే, మీకు అంటే ఈ మిషన్ అనేది దేని నిమిత్తం బుక్ చేసుకున్నారు మీరు?
ఈ పై పాటలకి, వ్యవసాయం పై పాటలకి
పైపాళ్ళకి. ఓకే, ఎన్ని ఎకరాల పొలం ఉందండి మీకు?
2 ఎకరాలు
2 ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తున్నారు?
పత్తి, మిర్చి.
పత్తి, మిర్చి అంతేనా? ఇంకా వేరే పంటలు ఏమైనా వేస్తారా?
ఏం లేదు, అది రెండే.
ఇప్పుడు పత్తి మిర్చిలోకి పైపాట్లు అనేవి చేసుకోవడానికి తీసుకున్నారు మిషన్ అనేది.
అవును,
మరి ఇప్పుడంటే ఈ మిషన్ తీసుకున్నారు కదా, ఇంతకు ముందర అంటే ఎలా చేసుకునేవాళ్ళు?
ఎడ్లతో సొంతం.
సొంతంగా ఉన్నాయండి ఎడ్లు,
అదే కూలికి
కూలికి తీసుకునేవాళ్ళు.
పిలిచి దున్నిచ్చేవాళ్ళు.
ఓకే, అద్దెకి తెచ్చుకునేవాళ్ళు కదా, మరి ఈ మిషన్ కొనుక్కోవడానికి గల కారణం ఏంటి? మరి ఆ సమయానికి రావట్లేదా లేదంటే ఏంటి?
సమయానికి అందట్లేదు.
ఓకే
ఆ సమయానికి వాళ్ళు 4-5 ఉంటాయి కదా, అవన్నీ తోలుకుంటే మనకి ఇక్కడ లేట్ అవుతుంది.
ఓకే
దాని వర్షం వస్తే మళ్ళీ ఆ గడ్డి పెరిగిపోతుంది.
ఓకే ఓకే.
దానికోసం
మరి ఎడ్లతో చేయించేవాళ్ళు అంటున్నారు కదా, మీరు సుమారుగా ఎంత తీసుకునేవాళ్ళు వాళ్ళు ఎకరానికి?
ఎకరానికి 1600 సాలు ఇరవాలి.
ఎకరానికి 1600 సాలు ఇరవాలి. ఓకే. అంటే అలా మీకు పంట లోపల ఎన్నిసార్లు చేయించేవాళ్ళండి?
ఓ 8 సార్లు దాకా చేయించాం. 8 10 8 సార్లు కంపల్సరీ చేస్తేనే పండుద్ది, లేకపోతే పండదు అది.
అలా అయితే మీకు చాలా ఖర్చు అవుతుంది. ఓకే. మరి ఇప్పుడు ఈ మిషన్ తీసుకున్నారు కదా, మరి ఇప్పుడు సమయానికి అంటే ఇది మీకు అనుకూలమైన సమయంలో మీరే తోలుకోవచ్చు.
మనమే తోలుకోవచ్చు.
ఓకే. అంటే మరి ఈ మిషన్ తీసుకున్న తర్వాత మరి స్వయంగా తోలుకోగల నమ్మకం మీకుందా?
ఉంది ఉంది.
ఓకేనా? మీకు ఇక్కడ ఫిట్ చేసిన తర్వాత మీరైతే నడిపి చూసారు కదా, మేము ఎలా తోలాలి ఏంటనే చూపించాం మీకు.
చూపించారు,
ఎలా ఫిట్ చేసుకోవాలి, rotavator బ్లేడ్లు ఎలా వేసుకోవాలి, గొర్రె ఎలా వేసుకోవాలి, గుంటక ఎలా వేసుకోవాలి, భోజనాలు ఎలా వేసుకోవాలి మొత్తం చెప్పాము.
చెప్పారు.
మీకు పూర్తిగా అర్థమైనాయా?
అవును,
rotavator మీకు అనుకున్న విధంగా కట్ అవుతుందా?
కట్ అవుతుంది.
అంత లోతు కట్ అవుతుందా మీకు? ఎలా అనిపించింది rotavator వేసేటప్పుడు?
కొత్త కదా, కొంచెం షేక్ అవుతుంది.
ఓకే. అంటే మీకు పదుల్లో ఎలా అనిపించింది, బెట్టలో ఎలా అనిపించింది?
పదుల్లో కొద్దిగా చేకు లేదు, గట్టిగా ఉన్న చాట కొద్దిగా చేకు అవుతుంది.
ఓకే. ఓకే. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది తడి పొడి మీద అంటే పదునున్నప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటుందండి, అనువుగా ఉంటుంది అనమాట.
ఎక్కువ శాతం ఎడ్లైనా పదునుతోనే చేయాల, మెలకైతే అది కూడా రాదు, ఎగరేస్తుంది.
హ్మ్. అవి కూడా రాదు, అరక ఎడ్లేదు.
ఓకే.
అది ఇబ్బందే.
ఇది మీరు పదుల మీద తోలినప్పుడు మీరు కూడా చూసారు కదా, సార్ తోలడం చూసారు కదా, ఎలా అనిపించింది మీకు?
బాగుంది, పనులు చూసేటప్పుడు బాగుంది.
ఓకే. అండ్ మీరు కూడా తోలారు కదా, మరి మీకు ఎలా అనిపించింది?
అవును. చాలా బాగుంది. అంటే కొంచెం తడి ఉన్నప్పుడు
అంటే బెట్ట పొలానికి మామూలు పదుల మీద తోలడానికి మీకు ఎలా అనిపించింది?
కొంచెం డిఫరెన్స్ ఉంది డెఫినెట్‌గా. అంటే కొంచెం ఒకవేళ తడి పొలం మీద చేసినప్పుడు కొంచెం స్మూత్‌గా వెళ్ళిపోతుంది.
ఓకే.
కానీ మొత్తం ఎండిపోయినప్పుడు కొంచెం టఫ్ ఉంది. కొంచెం అంటే హార్డ్‌గా మూవ్ అవుతుంది.
Okay. ఓకే.
దాన్ని ఎట్లాగో మనకి గేర్ 1, గేర్ 2 ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి Gear 1, gear 2 పెట్టుకొని కొంచెం ఎక్సలేటర్ ఇచ్చుకొని ముందుకెళ్ళినాం అనుకోండి, ఈజీగా వెళ్తుంది అప్పుడు.
Okay. Okay. ఓకే. అంటే మీరు అనుకున్నది అనేది కలుపు అనేది కట్ అవుతుందా మీకు?
కట్ అవుతుంది.
మంచిగా కట్ అవుతుంది. మీరు కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయడం, డెమో ఇచ్చేయడం కూడా చాలా బెనిఫిట్ అయింది మాకు.
Okay. Okay.
అది
మీరు డెమో ఇవ్వడం వల్ల మాకు కూడా ఓకే, ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కంప్లీట్ టర్న్ చేసుకోవాలంటే మనం ఇప్పుడు ఎద్దులు ఉన్నాయి అనుకోండి, Complete దాంతో పాటు మూవ్ అవ్వాలి.
Okay.
ఇప్పుడు దీనికి అవసరం లేదు మెషిన్‌కి.
Okay. Okay.
Just హ్యాండిల్‌ని రివర్స్ తిప్పుకుంటే మళ్ళీ నడిపించుకోవచ్చు.
Okay.
సో డెఫినెట్‌గా ఇది యూజ్ అవుతుంది మాకు.
ఓకే. మీకు ఓవరాల్గా అనేది మిషన్ అనేది నచ్చిందండి, మరి చేసుకోగల నమ్మకం అయితే మీకు ఉంది.
నచ్చింది, ఉంది.
ఉంది.
ఓకే.
ఎట్లయినా కష్టపడి నేర్చుకుంటాం ఇక.
నేర్చుకుంటాం, కాకపోతే కొద్దిగా టైం పట్టుద్ది.
ఇప్పుడు ఎడ్లు మాత్రం లైన్లో రావుగా సార్.
అవునండి.
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ దాన్ని సాగదోలాలి, లైన్లో పెట్టాలంటే చాలా టైం పట్టుద్ది, చాలా ఇబ్బంది.
ఓకే.
అది మన పొడవచ్చు, మనం దాన్ని పొడాలి, అప్పుడే లైన్కి వస్తుంది. ఇది కూడా అంతే.
ఓకే.
మన కంట్రోల్
అంటే అది ఉన్న దగ్గర నుంచి కూడా మీకు ఎడ్ల నుంచి కూడా అంటే మెయింటెనెన్స్ కూడా మీకు చాలా అయింది కదా,
మన కంట్రోల్ చాలా ఇది ఇబ్బంది అయింది.
చాలా ఎక్కువ.
దానికి గడ్డని ఇంకా చాలా మెయింటెనెన్స్ ఉంటుంది.
డైలీగా అట్లా కట్టేసి మేపాల, లేకపోతే
మేపాల చూడాలి,
Okay.
మనిషి ఉండాలి వాటి కాడ ఇప్పుడు.
Okay.
లేకపోతే వాటి కాళ్ళకి తాడు ఇరుకుద్ది. మనం దూరం ఎక్కడో పోయి ఉంటే మెలుచుకొని పడి చచ్చిపోతాయి.
Okay.
ఒకసారి చచ్చిపోయింది మొన్న
సత్తాయి,
అది ఇబ్బంది.
50,000 రూపాయలు
Okay.
పోతాయి.
నిలుచుకొని.
పోతాయి.
5 లక్షల రూపాయలు చిల్లర అవుతాయి రెండిడ్లు.
Okay.
ఇప్పుడు ఆ ఎడ్లు కొనాలంటే అంతే అవుతాను 1,00,000 రూపాయలు.
Okay.
ఇది అంత కాదుగా.
ఓకే. అంటే ఇదేంటంటే మనం కొనుక్కున్నప్పుడు ఏంటంటే ఇలా ఎండలో కాకపోయినా సరే మనకు అనుకూలమైన టైంలో అంటే పొద్దున కానీ సాయంత్రం కానీ చేసుకోవడానికి మీకు ఈజీగా ఉంటుంది అనమాట.
అవును.
ఈజీగా ఉంటుంది. ఇప్పుడు రైతు విషయంలో ఎండ వానాన్ని చూడటానికి కుదరదు.
ఓకే.
అదను వచ్చిందంటే వాళ్ళు పొద్దున తోలుతారు.
ఎందుకంటే ఇప్పుడు వచ్చిన అవకాశం మళ్ళీ రాదు.
అవునులేండి. Okay.
ఆ పైవాడి దర్శనం
Okay.
మళ్ళీ వాన పడుతుంది సాయంత్రం పొద్దున.
ఎప్పుడు వర్షం వచ్చిందని
వానప్పుడు ఎండలో కూడా తోలాల,
Okay.
తోలాల,
Okay.
ఎండైనా సరే తోలుతూనే ఉండాలి.
తోలుతూనే ఉండాలి.
ఓకే.
ఏంటంటే ఒక 10 నిమిషాలు అర్ధ గంట గంట అట్లా పక్క కూర్చొని ఓపిక లేనివాడు మళ్ళీ చేసుకోవటానికి బాగుంటుంది.
మళ్ళీ మొదలు పెడతాడు.
అదేలేండి.
ఎడ్లయితే వాటిని చూస్తుంటే అవి వగిరిస్తూ ఉంటాయి, పోయినంటే వాడి కోపం వచ్చి దాన్ని లాక్కొని వెళ్ళిపోతాయి.
అవి వదిలేస్తా అంటే వాటిని గడ్డేసి మేపాలి.
ఉరుకుతాయి.
ఉరుకుతాయి, మళ్ళీ ఇనవు.
ఓకే.
ఇప్పుడు 4 గంటల టైంలో మనం చేలో పైపాటు చేయాలంటే మనుషుల్ని కరుస్తాయి, ఎడ్లని కరుస్తాయి.
ఓకే.
ఎడ్లని కరుస్తా అంటే అది సీజన్లో వర్షం ఎట్లా వస్తుందో అవి దోమలు కూడా బాగా కుడతా ఉంటాయి.
ఓకే. ఓకే.
అప్పుడు అవి ఆగవు. ఇప్పుడు మిషన్ అయితే మనం పాయింట్ చొక్కా వేసుకుంటాం, పులు చొక్కా వేసి పోనీ అని పోనిస్తాం మిషన్.
ఓకే. ఓకే.
అవి వాటిని కంట్రోల్.
అదేలేండి.
మళ్ళీ వాటిని ఇంటికాడ కట్టేసిన కానీ చిన్న దోమలు పెద్ద దోమలు బాగా అసలు తెల్లారేసరికి అవి పండుకున్న చోట ఇట్లా రౌండ్గా నెత్తురు బాగుంటుంది.
Okay.
నాకైతే చాలా ఇబ్బంది ఉంటుంది, నాకు అంత బాధగా అనిపిస్తుంది. అయినా ఇప్పుడు ఎడ్లు తీసేసినాం.
Okay.
ఇప్పుడు ట్రాక్టర్ ఉంది, ట్రాక్టర్తోనే 744 Swaraj, దానికి వర్షం వస్తే 10 రోజులు ఆగాలి.
Okay. Okay. Okay.
ఇది rotavator, ఇది
దాన్ని తీసేసి ఇదే తీసుకుంటాడు పెద్దది.
ఆహా! ఓకే. ఓకే.
మాకు సెల్ఫ్ కావాలి,
దీంతోనైతే అట్లా ఆగే పని లేదు.
అదేలేండి.
Self machine.
ఈ శని నుంచి ఆ శనికి పోవాలంటే అవతల రైతు అబ్జెక్షన్ పెడతాడు.
ఓకే. ఓకే.
దీనికి అబ్జెక్షన్ ఉండదు. మీరు 70 కేజీలు అంటారు కాబట్టి మోసుకెళ్ళి అన్న అవతల పెట్టి పని చేలో పని చేసుకోవచ్చు.
అవునులేండి. అవును. అవును. ఓకే. మీకైతే ఓవరాల్గానే నచ్చింది మిషన్ అనేది.
నచ్చింది.
ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా వెంకటేశ్వర్లు గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే ఈ మిషన్ తీసుకొని చాలా సాటిస్ఫైగా ఉన్నారు. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.
కూడా పెట్టుకుంటాం.